Welcome to B T News.
Warangal Geesukonda P S గార్డెన్లో వరంగల్ ఎస్సీ విభాగం వారి ఆధ్వర్యంలో నిర్వహించిన పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ ఆత్మీయ సమ్మేళనంలో ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ నగరి ప్రీతం మరియు వరంగల్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి, స్టేషన్ ఘన్పూర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి, ఎంపీ అభ్యర్థి కడియం కావ్యతో కలిసి పాల్గొన్న గౌరవ వర్ధన్నపేట శాసనసభ్యులు విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు. ఈ కార్యక్రమంలో వరంగల్ జిల్లా అధ్యక్షురాలు ఎర్రబల్లి స్వర్ణ కూడా చైర్మన్ ఇనుగాల వెంకట్రామిరెడ్డి, మాజీ ఎమ్మెల్సీ పుల్లా పద్మావతి, వరంగల్ హనుమకొండ జిల్లా ఎస్సీసెల్ చైర్మన్ నరుకుడు వెంకటయ్య, పెరుమండ్ల రామకృష్ణ, ప్రొఫెసర్ దయాకర్, బొడ్డు అనిల్ సాంబయ్యతో ఎస్సీసెల్ నాయకులు, కార్యకర్తలు, వివిధ అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సార్ మీరు ఏమైనా మాట్లాడతారంటే మాట్లాడతా సార్ తప్పకుండా అని చెప్పాను. చెప్పి నేను వారికి ఒక రిక్వెస్ట్ చేశాను. సార్ ఇప్పుడు కొంత కన్ఫ్యూజన్ ఉన్నది జనాలలో, అంటే దళితులలో. ఈ దళితులు అనే పదం హైబ్రిడ్.
ప్రయత్నం చేస్తున్నారు. మతాల పేరుతోటి అధికారంలో రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇంతకుముందు మన సోదరులు చెప్పినట్టుగా మరి యూపీలో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ మరి దళితుల మీద ఎలాంటి దాడులు జరుగుతున్నాయో మనం ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటి బీజేపీకి ఒక ఏజెంట్ లాగా ఇవాళ మందకృష్ణ మాదిగ గారు పనిచేయడం అనేది ఇది సరి అయిన పద్ధతి కాదు. ఇప్పటికైనా మందకృష్ణ మాదిగ గారు మరి తన యొక్క పంతాను మార్చుకొని మరి ఈరోజు ఒక దళిత బిడ్డ అయిన కడియం కావ్య గారికి గెలుపుకు సహకరించవలసిన అవసరం కూడా ఎంతైనా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇంకొక విషయం చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఇప్పటికే మూడైంది, చాలా మందికి కూడా ఇప్పటికే మూడు గంటలు కూర్చున్నారు, ఆకలి కూడా అవుతుంది అన్నట్టున్నది. కానీ ఒక విషయాన్ని మీ అందరి సవినయంగా మనం చేస్తున్నాను. ఏదైతే పరకాల నియోజకవర్గంలో జరిగిన మొన్న శాసనసభ ఎన్నికలలో రెండు సార్లు కూడా నేను బూత్ వారీగా రివ్యూ చేయడం జరిగింది. మొదటిసారి రెండోసారి చేసినప్పుడు కూడా చాలా స్పష్టంగా ఉన్న వాళ్ళందరి సమక్షంలో కూడా చెప్పడం జరిగింది. ఎక్కడైతే దళిత సోదరులు ఉన్నారో ఓటర్స్, ఎక్కడైతే క్రిస్టియన్ సోదరులు ఉన్నారో అక్కడ నాకు మెజార్టీ ఓట్లు వచ్చిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. గమారలుగా అక్కడ ఉన్న దళిత సోదరులలో అరవై నుండి డెబ్బై శాతం వరకు కూడా నాకు ఓట్లేసి నా గెలుపుకు కృషి చేసిన మీ అందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను అభినందనలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. రేపు మరి కడియం కావ్య గారి విషయంలో ఇంకా పట్టుదలగా పనిచేసి అరవై డెబ్బై శాతం కాదు తొంభై శాతం పైన మరి మన దళిత సోదరులు క్రిస్టియన్ సోదరుల యొక్క ఓట్లు మనం వేసుకొని గెలుపుకు మనం ఒక మూలం కావాలి, మనం ఒక గెలుపుకు మన కృషి కూడా ఉండాలి అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదే కాకుండా మనం చూస్తున్నాం ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు మాయ మాటలతోటి డబ్బులతోటి మనల్ని మభ్యపెట్టడానికి వస్తున్నారు.
తప్పుడు మాటలు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రజలలో ఒక వ్యతిరేకత తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇవాళ వాళ్ళకి అవకాశం గురించి మీకు అందరికీ బాగా తెలుసు. నేను ఇప్పుడే ఎక్కువ ఇంకా సమస్య ఎక్కువ కూడా మీకు చెప్పదలుచుకోలేదని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి బీజేపీని కూడా మనము జాగ్రత్తగా ఉండాలి. రేపు ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ అధికారంలోకి వచ్చినా కూడా ఈ దేశము అల్లకల్లోలమైపోతుంది, మతాల వారీగా విజయమనం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పటికే కాలతీతమైంది కనుక మిమ్మల్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.